మంగల్గిరి తాడేపల్లి వన్ పార్ట్ రాజధాని గ్రామాలు ఒక పార్ట్ రూరల్ ఒక పార్ట్స్ నీట్ ఫర్ ఎవర్ కాంప్రిహెన్సివ్ యూడీ సార్ మంత్రి గారితో నాట్ ఓన్లీ వన్ ఈ అమరావతి ఫాస్ట్ గ్రోయింగ్ మీకు రాబోయే రోజుల్లో విజయవాడ గుంటూరు లేకపోతే మధ్యలో ఉండే గ్రామాలు ఇవన్నీ కూడా కలిసిపోతాయి యు మస్ట్ హ్యావ్ ఏ కాంప్రహెన్సివ్ ప్లానింగ్ ఫ్రమ్ నవ్ ఆన్ వర్డ్స్ తెనాలి ఒకటే అవుట్ సైడ్ వస్తుంది కొద్దిగా ఇన్ ఇన్సైడ్ వస్తాయి కాబట్టి ఈ హెట్ ప్లాన్ ఇట్ అవుటర్ రింగ్ రోడ్ తీసుకుని ఆ ఔటర్ రింగ్ రోడ్ లోపల వచ్చేటన్ని మాస్టర్ ప్లాన్ తయారు చేసుకోవాలి మీరు అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది వైఖరి కూడా మీకు టౌన్స్ అన్ని ఎక్స్పాండ్ అవుతాయి న్యూ ఏరియాస్ వస్తూనే ఉంటాయి ఇంకా అర్బనైజేషన్ ఇంక్రీజ్ అవుతుంది దానికి కూడా మీరు ప్లాన్ చేయాలి కంటిన్యూ గా ప్రతి ఒక్క సిటీని అప్డేట్ చేసి ఫైవ్ ఇయర్స్ ఏం వచ్చింది లేదంటే ఫిఫ్టీ ఇయర్స్ ఏం జరుగుతుంది రఫ్